ఏమి టైమో సార్, ఈ కాలం ఇలా ఉంటుంది. టైం బాగుంటే పెద్ద ఆపద నుండి కూడా బయటపడతాము. టైం బాగలేకుంటే చిన్న ఆపద నుంచి కూడా తప్పించుకోలేము సార్.
ఎందుకు సార్ ఈరోజు అలా మాట్లాడుతున్నారు? ఏం జరిగింది చెప్పండి నాకు.
మా బాబాయ్ కొడుకు విషయంలో ఒకటి జరిగింది సార్.
ఏం జరిగింది సార్?
మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి
చెప్పండి సార్. మీ బాబాయ్ వాళ్ళ అబ్బాయి
విషం దాగి చనిపోవాలనుకున్నాడు సార్.
అయ్యో, మరి చనిపోయాడా సార్?
లేదు సార్, టైం బాగుండి వాళ్ళ నాన్న కనుక్కొని బతికించుకున్నారు.
అవునా సార్, పాపం ఏదో బతికాడు.
మరి ఇంకొకసారి ఉరి వేసుకున్నాడు సార్.
మళ్ళీ చనిపోవాలనే ప్రయత్నం చేసి ఉరి వేసుకున్నాడా సార్?
అవును సార్.
మరి ఏమైంది సార్?
బతికాడు సార్.
ఈసారి ఎవరు కాపాడారు సార్?
మా పిన్ని కాపాడింది సార్.
అంటే వాళ్ళ అమ్మే కాపాడుకుంది.
అవును సార్. మళ్ళీ ఇంకోసారి వ్యాన్ కింద పడ్డాడు సార్.
అయ్యో రామా, మరి మళ్ళీ ఏమైంది సార్? ఏం కాలేదు కదా సార్, బాగున్నాడు కదా?
టైం బాగుండి డాక్టర్ కాపాడాడు సార్.
అమ్మయ్య, ఏదో అతని టైము రాత బాగుండి బయట పడ్డాడు సార్ అన్నిసార్లు.
కానీ ఒక్కసారి మాత్రం తప్పించుకోలేకపోయాడు సార్.
అవునా సార్, ఇప్పుడు లేడా మీ బాబాయ్ వాళ్ళ అబ్బాయి?
ఉన్నాడు సార్.
మరి మళ్ళీ ఏం చేసుకున్నాడు సార్, ఏమైంది?
పెళ్ళయింది సార్.
ఇదేం సార్, పెళ్ళైతే మంచి విషయమే కదా, మరి ఎందుకు అలా అన్నారు?
దాని నుంచి మాత్రం ఎవరూ కాపాడలేకపోయారు సార్.